తమిళ ప్రేక్షకుల అభిరుచులు, ఆలోచన విధానం సినిమాల విషయంలో మనకు కొంచెం దగ్గరగా అనిపిస్తుంది. కానీ కొన్ని అంశాల్లో అతిని వాళ్ళు భరించినంతగా మనం తట్టుకోలేం. అందుకే అక్కడ హిట్ అయిన మూవీస్ తీసుకొచ్చి ఇక్కడ బ్లైండ్గా రీమేక్ చేసుకుంటే దెబ్బ పడటం ఖాయం. ఎలా అంటారా? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. 1991లో ప్రభు కనగా జంటగా రాజ్ కపూర్ దర్శకత్వంలో తమిళంలో తాలాట్టు కేట్కుతమ్మ వచ్చింది. ఇది ఆ డైరెక్టర్ డెబ్యూ మూవీ. నటుడిగా మంచి పేరుంది తనకు. బొమ్మ సూపర్ హిట్ అయింది. చిన్న తంబి పుణ్యమా అని ఇమేజ్ అమాంతం పెరిగిపోయిన ప్రభుకి ఇది కూడా కమర్షియల్గా సక్సెస్ అయింది. అదే సమయంలో మోహన్ బాబు రీమేకుల మీద ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళాం, బ్రహ్మ 4 సూపర్ హిట్లు ఇతర భాషల నుంచి తీసుకున్నవే. అల్లరి మొగుడు షూటింగ్ జరుగుతున్నప్పుడు మోహన్ బాబు వద్దకు పైన చెప్పిన తాలాట్టు కేట్కుతమ్మ రీమేక్ ప్రతిపాదన వచ్చింది. సరే, అక్కడ ఆడేసింది కదా అని కలెక్షన్ కింగ్ ఎక్కువగా ఆలోచించలేదు. అన్ని అంశాలున్న ఫ్యామిలీ విలేజ్ డ్రామాగా అనిపించడంతో వెంటనే ఒప్పేసుకున్నారు. కాకపోతే స్వంతంగా కాదు, బయట నిర్మాతకు చేశారు. స్క్రిప్ట్ కోసం పరుచూరి బ్రదర్స్, స్వరాల బాధ్యతను మామ కేవి మహదేవన్ తీసుకున్నారు. హీరో ఎలివేషన్లుండే కమర్షియల్ సినిమాలు ఎక్కువగా తీసే ఏ కోదండ రామరెడ్డికి దర్శకత్వం అప్పగించారు. ఆయనే తటపటాయిస్తూనే ఎస్ అన్నారు. అప్పుడు దివ్యభారతికి మంచి డిమాండ్ ఉంది. మొదటి 3 సినిమాలు బొబ్బిలి రాజా, అసెంబ్లీ రౌడీ, రౌడీ అల్లుడు 3 బ్లాక్ బస్టర్లే. ఆ తర్వాత నా ఇల్లే నా స్వర్గం, ధర్మక్షేత్రం 2 డిజాస్టర్లు అయ్యాయి. chittemma mogudu హ్యాట్రిక్ కొడుతుందేమో అని కమెంట్స్ కూడా వచ్చాయి. బాలీవుడ్లో బోల్డ్గా సంచలనం రేపుతున్న Pooja Bedi ని తీసుకోవడం గురించి మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. జగ్గయ్య, కోట, బ్రహ్మానందం లాంటి సీనియర్లు ఉండనే ఉన్నారు. అనుకున్న దానికన్నా వేగంగా సినిమా షూటింగ్ పూర్తయింది. మానసిక పరిపక్వత లేని చిట్టమ్మ పిల్లలు పుడితే తాను చనిపోతానేమో అనే లేనిపోని భయాలతో ప్రేమించిన బావని పెళ్లి చేసుకున్నాక కూడా దూరం పెడుతుంది. దాంతో భర్త ఓ లేడీ డాక్టర్ మోజులో పడతాడు. అదయ్యాక చిట్టమ్మని రేప్ చేస్తాడు. ఫలితంగా తను గర్భవతి అవుతుంది. భార్యనే మానభంగం చేసే విచిత్రమైన ట్విస్ట్ని మన ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోయారు. 1993 ఫెబ్ 11న విడుదలైన chittemma mogudu బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయ్యింది. కట్టుకున్న దాన్ని మానభంగం చేయడం ఏమిటని మహిళా ప్రేక్షకులు దుమ్మెత్తిపోశారు. డ్రామా ఎక్కువైపోవడంతో సెకండ్ హాఫ్లోనే జనం థియేటర్ల నుంచి లేచి వెళ్ళిపోయారు. ఇంత తిరస్కారం మోహన్ బాబు ఊహించలేదు. కాకపోతే ఉత్తమ నటనకు గాను దివ్య భారతికి నంది అవార్డు వచ్చింది. తర్వాత ఆమె చేసిన ఆఖరి తెలుగు సినిమా తొలిముద్దు.